The Apollo University, University of Leicester, 35 lakhs fees for 3 year BTech CSE UK.
నమస్తే, welcome back to idreammedia. మన ఆయుర్వేదం ప్రోగ్రామ్కి అందరికీ స్వాగతం. సో ఈరోజు మనతో ఉన్నారు షాగుప్తా గారు, న్యాచురోపతి డాక్టర్. సో మ్యామ్ని అడిగి వెయిట్ లాస్కి ఏదైనా టిప్స్ ఉన్నాయా, అసలు Weight Loss అవ్వాలనుకునే వాళ్ళు మస్ట్ అండ్ షుడ్గా చేయాల్సినవి ఏంటి, అవాయిడ్ చేయాల్సినవి ఏంటి తెలుసుకుందాము. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
సో Weight Loss అవ్వాలి అని ప్లాన్ చేసుకుంటున్న వాళ్ళకి మీరు ఇచ్చే ఒక 10 tips, top 5 tips, 10 tips అంటారు కదా, అలాంటివి ఏవైనా ఈరోజు చెప్పండి మాకు.
సో మనం అనుకున్నట్టు ఇందులో జస్ట్ 3 to 4 tips సరిపోతాయి. ఇది ఫాలో అయితే డెఫినెట్గా ఇప్పుడు చాలామంది ఏంటంటే బరువు ఉన్నారని చెప్తే బరువు ఎందువల్ల వచ్చింది ఫస్ట్ చూసుకోవాలి.
3 to 4 tips. Okay.
నేనేమంటే బరువు ఉన్నారు అని ఉన్నప్పుడు తగ్గాలనే ప్రయత్నం కన్నా కూడా ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మనం కరెక్ట్గా తినకపోవడం వల్ల వస్తుందా బరువు, స్లీప్ కరెక్ట్గా లేకపోవడం వల్ల వస్తుందా, లేదంటే అధికంగా తినడం వల్ల వస్తుందా, ఇవి మూడు కరెక్ట్ చేసుకోండి. సో మనం ఏం చేస్తామంటే బరువు తగ్గాలని చెప్పేసి ఆ రోజు ముందు రోజు డిసైడ్ చేసుకుని ఫుడ్ తినడం ఆపేస్తాం, లేదంటే మొత్తం తినే మీల్ని కట్ చేస్తాం. అలా కాదు, ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే స్లీప్ సెట్ చేసుకోవాలి. మేజర్ పార్ట్ బరువు తగ్గాలనుకుంటే మనము టైంకి పడుకోవాలి. అట్లీస్ట్ 7 అవర్స్ స్లీప్ ఉంటే మీ మెటబాలిజం స్పీడ్ అయ్యి మీరు తినే ఫుడ్లోనే క్వాంటిటీ కొద్దిగా తగ్గించండి, ఆటోమేటిక్గా Weight Loss అవుతారు. నేను చాలామందికి అంటుంటాను, చాలామంది Weight Loss చేస్తుంటారు, చాలామంది నైట్ షిఫ్ట్స్ ఉండేవాళ్ళు కానీ వాళ్ళకి ఇర్రెగ్యులర్ ఫుడ్ హ్యాబిట్స్ కదా, తినేది తక్కువే కానీ బరువు చూస్తే చాలా హెవీగా అయిపోతుంటారు. నేను అంటుంటాను, సో ఫస్ట్ మనం వర్క్ టైమింగ్స్ అన్నా మార్చుకోవాలి, లేదు అనుకోండి అట్లీస్ట్ పడుకునే స్లీప్ అయినా సరే 7 అవర్స్ ఉండేటట్టు చూసుకోండి. స్లీప్ అందరికీ డిస్టర్బెన్స్ ఉందండి, అందుకని ఇప్పుడు ఒబేసిటీ అనేది స్ప్రెడ్ అయిపోయింది.
అవును.
ఫస్ట్ మనిషి స్లీప్ని సెట్ చేసుకుంటే మీరు తినే ఫుడ్డే, మీరు ఇప్పుడు Weight Loss అంటే అన్ని క్యాలరీస్ బంద్ చేసేసేయడము, కొంతమంది ప్రోటీన్ డైట్ అంటారు, కార్బోహైడ్రేట్ అంటారు, ఫైబర్ డైట్, ఇవన్నీ వద్దు. మీరు తినే ఇడ్లీయే, తినే రైసే, తినే డిన్నరే సేమ్ తినండి, క్వాంటిటీ కొద్దిగా తగ్గించండి. అంటే ఎనీ ప్రాబ్లం not only వెయిటే కాదు, మనకి అరచెయ్యి ఎంత ఉంటుంది పొట్ట, ఇంతే పొట్ట, దీనికి ఎంత నింపగలుగుతాం, మోర్ దెన్ నింపితే అదేమవుతుంది, ఇక్కడ వరకు నిండిపోద్ది, అది డైజెషన్ అవ్వకుండా ఫ్యాట్ లాగా డిపాజిట్ అవుతుంది. సో వెరీ సింపుల్ థింగ్. ఇప్పుడు ఇంతకుముందు మనకి ఎప్పుడు వెయిట్ లాస్కి డైట్లు అవన్నీ ఉండేవి కాదు పురాతన కాలంలో, ఎందుకంటే తినేవాళ్ళు ఒక 2 ముద్దలు ఎక్స్ట్రా అయినా సరే ఫిజికల్ యాక్టివిటీ ఉండేది. ఇప్పుడు కూర్చొని చేసే పనులన్నీ అయిపోయాయి. సో ఇంత తిన్నా కూడా అది ఫ్యాట్ లాగా డిపాజిట్ అవుతుంది. అన్నప్పుడు కొద్దిగా న్యూట్రిషన్ ప్రాపర్గా చూసుకొని లిమిట్గా తినండి. Sleep pattern most important. మీరు ఎంత డైట్లు చేయండి, స్లీప్ కరెక్ట్ చేసుకోకపోతే ఇప్పుడు తగ్గిన 10 కేజీలు కూడా నెల 2 నెలల తర్వాత మళ్ళీ డబల్ పుటాన్ అయిపోతారు. సో మనం ఫస్ట్ కరెక్షన్ చేసుకోవాల్సింది నిద్ర.
Very important thing B12 vitamin. మన బాడీలో B12 కరెక్ట్గా లేకపోతే విటమిన్ తగ్గుతాం, చేసిన రోజులు తగ్గుతాం, మళ్ళీ మళ్ళీ పుటాన్ అయిపోతాం, మళ్ళీ తగ్గుతాం, మళ్ళీ పుటాన్ అవుతాం. అండ్ స్పెషల్లీ చెప్తున్నాను, B12 test చేయించుకొని B12 కరెక్ట్గా మెయింటైన్ అయ్యేటట్టు చూసుకోండి. లైక్ B12కి సంబంధించిన ఫుడ్లు మనం చాలా వీడియోస్లో చెప్పాం. ఫూల్ మకానాలో ఉంటుంది, రాజగిరా సీడ్స్లో ఉంటుంది, pumpkin seeds, watermelon seeds, mushrooms count చేసుకుంటూ వెళ్తే ప్రతి ఫ్రూట్లో ఉంటుంది, ప్రతి వెజిటబుల్లో కూడా ఉంటుంది. అసలు గంజన్నంలో బి కాంప్లెక్స్ విటమిన్స్ ఉంటాయండి. అది మనం ప్రతిరోజు ఆ బ్రేక్ఫాస్ట్ ఈ బ్రేక్ఫాస్ట్ అనుకునే బదులు కొద్దిగా ఇంత ఇంత లిమిట్గా, మనం చెప్పామా పొట్ట ఇంత ఉంటుంది కాబట్టి లిమిట్గా తీసుకోవాలి ఫుడ్ కూడా. ఇంత 2-3 ముద్దలంత రైస్ తీసుకొని కొద్దిగా మజ్జిగ, కొద్దిగా కొద్దిగా వేసుకుంటే కొద్దిగా జీలకర్ర వేసుకొని కొద్దిగా పుదీనా కొత్తిమీర వేసేసి నైట్ ఒక మంచి కుండ ఉన్నా ఏదైనా సరే చిన్న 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 కుండలు దొరుకుతాయి కదా, హెల్త్కి హెల్త్ కూడా. నైట్ నానబెట్టి మార్నింగ్ లేచి బాగా స్మాష్ చేసేసుకొని అది తినండి బ్రేక్ఫాస్ట్ లాగా. ఎంత హెల్తీగా ఉంటామంటే లైక్ మళ్ళీ నెక్స్ట్ మీల్కి మనకు ఆకలి అనిపించదు. నేను ఒకటే అంటాను, Weight Loss ఉండే వాళ్ళు ఆకలేస్తేనే తినండి. Weight Loss అవ్వాలనుకున్న వాళ్ళు మనకి టైం అయిపోయింది కదా అని బ్రేక్ఫాస్ట్, టైం అయిపోయింది కదా లంచ్, టైం అయిపోయింది కదా డిన్నర్ అని కాకుండా మనం తిన్న మీలు డైజెషన్ అయిపోతే కడుపు ఖాళీ అయితే ఆకలి వేస్తుంది. ఆకలి వేసాక ప్రాపర్గా తినండి. డెఫినెట్గా మనము అప్పుడు లిమిట్గా తింటాం, మళ్ళీ ఆకలి వేయండి. ఆకలి వేస్తే తినే వాళ్ళే డెఫినెట్గా not only వెయిటే కాదు అన్ని ప్రాబ్లమ్స్ రాకుండా కూడా మనం కాపాడుకోవచ్చు.
ఓకే.
కాబట్టి స్లీప్ ఒక్కటి చాలా important. B12 vitamin very important. B12 ఒకవేళ తక్కువ ఉంటే మనం అనుకున్నట్టు ఈ మనం చెప్పినట్టు ఇప్పుడు బి కాంప్లెక్స్ విటమిన్ కోసం గంజన్నం తినడం కానీ ఫూల్ మకానా కానీ ఒక లిమిట్గా తీసుకుంటా ఉంటే బి కాంప్లెక్స్ విటమిన్ కరెక్ట్గా ఉంటుంది బాడీలో. అప్పుడు మీరు తినే ఫుడ్లోనే క్వాంటిటీ తగ్గించాం కదా, మీరు ఆటోమేటిక్గా తగ్గుతారు. బై ఫంక్షన్స్ ఎక్కడన్నా వచ్చాయి, మనం ఎటన్నా వెళ్ళినప్పుడు అవాయిడ్ చేయలేం కదా, అందరు తింటున్నాం, మనము అన్నీ తినొచ్చు. సో తినే క్వాంటిటీ ఇప్పటి నుంచి మనకు అలవాటు ఉంది, క్వాంటిటీ తగ్గించి తినడం. అప్పుడు మీరు ఫంక్షన్స్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా అన్నీ తినొచ్చు. మనం ఇప్పటి నుంచి ఒకటేసారి వెళ్ళాము కంట్రోల్ చేయడం అంటే కష్టం. ఇప్పటి నుంచి కొద్ది కొద్ది తింటున్నాం కాబట్టి అప్పుడు అన్నీ పెట్టుకున్నా కూడా లిమిట్గా తినగలుగుతాం. నేనేమంటే అరే ఏదో ఫంక్షన్ ఉందని సడన్గా Weight Loss కోసం జాయిన్ అయిపోతారు. జాయిన్ అయితే స్ట్రిక్ట్గా చేస్తారు. ఒక 10-12 కేజీలు, 5 కేజీలు, 2 కేజీలు ఎంతో తగ్గుతారు. దాని తర్వాత ఫంక్షన్కి వస్తారు, ఫుల్ తినేస్తారు. మళ్ళీ నేనేమంటే ఇప్పుడు ఎంత అయితే మనం ఇష్టంగా బరువు తగ్గాలి, ఫంక్షన్లో బాగా కనపడాలి, కొంతమంది అమ్మాయిలు పెళ్లి కూతురులు అవ్వాల్సిన వాళ్ళు కానీ ఏదైనా మనం ఒక ఫంక్షన్కి వెళ్తున్నామంటే మనం సన్నగా అవ్వాలని కోరుకుంటాం. ఆ కోరుకుంటున్నప్పుడు ఇక్కడ లిమిట్ చేసుకుంటూ ఆ లిమిటే లైఫ్ టైం మెయింటైన్ చేసుకుంటే మంచిది కదా. మీరు తినే ఫుడ్ ఏదైనా పర్లేదండి, ఎప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది మైండ్ఫుల్గా పొట్ట ఇంతే ఉంది కదా, మనం ఏ తిన్నా సరే ఇంతే లిమిట్గా తినాలి.
ఓకే.
ఒక చిన్న అవగాహన ఉండి మెయింటైన్ చేసుకుంటే అసలు ఇప్పుడు ఒక పెద్ద బిజినెస్ బరువు. నేనేమంటానంటే ఎప్పుడు బరువుతో పాటు ఇంకా అదర్ then ఏమైనా కంప్లైంట్ ఉందంటే మీకు బరువుతో పాటు PCOD problem ఉంది, బరువుతో పాటు థైరాయిడ్ ఉంది, బరువుతో పాటు కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అప్పుడు డెఫినెట్గా డాక్టర్ని అప్రోచ్ అయ్యి మీకు కరెక్ట్గా సూట్ అయ్యే డైట్ చార్ట్ రాసుకొని మీరు ప్రాపర్గా ఫాలో అవ్వండి. లేదు ఓన్లీ బరువు ఉన్నారంటే ఫస్ట్ మీరు చేయాల్సింది నిద్ర, B12 vitamin and టైంకి తినడము, అండ్ స్పెషల్లీ మార్నింగ్ లేచాక మోషన్కి వెళ్ళడం, అండ్ రెగ్యులర్గా యోగా చేయడం. ఈ 5 పద్ధతులు మనం అనుకున్నట్టు 5 టిప్స్ ఇవి కరెక్ట్గా ఫాలో అవ్వండి, బరువు పెరగము. ఒకవేళ ఉండాల్సిన దానికంటే 2-3 కేజీలు ఎక్స్ట్రా ఉంటే ఏం కాదు, మజిల్ ప్రొటెక్షన్ అది, నేను అదే అంటాను. సో హెల్తీగా ఉన్నాం అనేది మెయిన్ ఇంపార్టెంట్. కొంతమంది వెయిట్ మిషన్ మార్నింగ్ లేచిన వెంటనే పొద్దున మధ్యాహ్నం సాయంత్రం వెయిట్ మిషన్ ఎక్కుతుంటారు. వెయిట్ మిషన్ ఎప్పుడు ఎలా ఉంటుందంటే నిద్ర లేకపోయినా ఒకలాగా ఉంటుంది, నైట్ నిద్ర లేకపోతే మార్నింగ్ కొద్దిగా హెవీగా ఉంటుంది, కొద్దిగా తిన్న ఫుడ్ డైజెషన్ కాకపోయినా కొద్దిగా హెవీగా ఉంటుంది, పీరియడ్కి ముందు ఒకలాగా ఉంటుంది ఆడవాళ్ళల్లో ప్రత్యేకంగా, ఓవులేషన్ టైంలో ఒకలాగా ఉంటుంది. సో ఈ 4 ఫేజెస్లో 4 రకాలు ఉన్నప్పుడు వెయిట్ మిషన్ మీద కాదు డిపెండ్స్ అవ్వాల్సింది, మన ఇంచెస్ మీద. మన పాత డ్రెస్ ఉందా, మనం ఫుడ్ కంట్రోల్ చేసాం, ఈ రోజు కంట్రోల్ చేసామంటే నెక్స్ట్ డే రోజు పాత డ్రెస్ వేస్తారు, ఎక్కడ పడుతుంది? ఒక రోజే కంట్రోల్ చేసింది. మనం ఏం చేద్దాం, ఒక క్రమ పద్ధతిలో మనం రెగ్యులర్గా యోగా చేద్దాము, టైంకి తిందాము, టైంకి పడుకుందాము. సో దాని ఒక 10 రోజులు చేసిన తర్వాత మన బాడీ తెలియజేస్తుంది Weight Loss. ఎందుకు వెయిట్ మిషన్ మీద డిపెండ్ అవ్వడం అంటా నేను. సో స్పెషల్ నేను చాలామంది సైకలాజికల్ ప్రాబ్లం ఉంటుంది, బరువు వెయిట్ మిషన్ ఒకటి బెడ్రూమ్లో పెట్టుకుంటారు, ఒకటి హాల్లో పెట్టుకుంటారు, ఒకటి వర్క్ చేసే ప్లేస్లో కూడా పెట్టుకుంటారు, గంట గంటకు చూస్తుంటారు. అదొక టైప్ ఆఫ్ డిసీజ్ అంట నేను. సో బేసికలీ మనం కంట్రోల్గా తింటూ టైంకి పడుకుంటూ ఉంటే మన బాడీ తెలియజేస్తుంది, మన డ్రెస్సెస్ తెలియజేస్తాయి కదా Weight Loss అవుతున్నామని. వెయిట్ మిషన్ ఎక్కి ఒక 2 కేజీలు ఎక్స్ట్రా తగ్గామనుకోండి, ఆ రోజు విపరీతమైన ఆనందం, 2 ముద్దలు ఎక్స్ట్రా తినేస్తాం. అదే వెయిట్ మిషన్ ఎక్కిన తర్వాత 1 కేజీ పెరిగామా అది రీజన్ ఎత్తుకోము, అది పీరియడ్ టైం ఏమో అని ఎత్తుకోము, లేదంటే నైట్ లేట్గా తిన్నామని వెతుక్కోము, నైట్ స్లీప్ లేకపోవడం వల్ల పెరిగిందేమో అని కూడా ఎత్తుకోము. జస్ట్ ఆ ఒక్క వెయిట్ 1 కేజీ పెరగడం వల్ల ఆ రోజంతా డిప్రెస్డ్గా ఉంటాం, ఆ డ్రెస్ పట్టేసి ఉంటుంది, అంతే కంఫర్ట్గా ఉంటాము. సో నేనేమంటే ఆ ఒక్క వెయిట్ పెరగడం వల్ల ఆ రోజంతా స్ట్రెస్ఫుల్గా ఉంటాం, చిరాకు చిరాకుగా ఉంటాం. కాబట్టి నేను యాజ్ ఎ డాక్టర్గా నేను ఒకటే చెప్తాను, వెయిట్ మిషన్ మీద కాదు డిపెండ్ అవ్వాల్సింది, మన డ్రెస్ మీద, మనం ఇంచెస్ మీద. మనకి Fat Loss అయ్యిందనుకోండి, ఇంచెస్ బాగా స్క్వీజ్ అవుతాం. సో ఎప్పుడు ఒక హెల్దీ పర్సన్ అంటే ఫస్ట్ పాజిటివ్గా ఉండాలి. సెకండ్ పాయింట్ మనం చేసే పద్ధతులు, మనం టైంకి తింటున్నాము, టైంకి పడుకుంటున్నాము, ఒక లిమిట్గా తింటున్నాము అంటే ఆటోమేటిక్గా బాడీ, ఇప్పుడు మనం నలుగురం డైట్ చార్ట్ చేస్తున్నాం ఇంట్లో, నైట్ ఫాలో అవుతున్నాం, సో ఇదే డైట్ ఫాలో అవుతున్నాం, నలుగురి బాడీ ఒక్కొక్కరు ఒక్కో బాడీ ఒక్కొక్కలాగా మనకి రెస్పాండ్ అవుతుంది. మన ఇంట్లో నలుగురం అక్కా చెల్లెలు ఉన్నాము, ఒకరు నలుగురిలో ఒకరు బాగా తగ్గిపోతారు, ఒకరు ఎంత చేసినా తగ్గరు. దాన్ని కూడా హ్యాపీగా తీసుకోవాలి. మన బాడీ ఈ రకంగా ఉందంటే సంభవం ఇంకేమన్నా చేంజెస్ చేయాలేమో, సో అందరి బాడీ లాంటిది కాదేమో నా బాడీ కొద్దిగా డిఫరెంట్ ఏమో, సో నేను హెల్దీ ఉన్నాను ఫస్ట్ పాయింట్, అది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఈ ప్రయత్నమే తక్కువ తినడము, కొద్ది కొద్ది గ్యాప్ ఇచ్చుకుంటూ తినడము, ఆకలి వేస్తేనే తినడము, రెగ్యులర్ యోగా చేసుకోవడం, తొందరగా పడుకోవడం, ఇవన్నీ చేసుకోవడము చేస్తూ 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 మేబీ 1 మంత్ పట్టొచ్చు, 2 మంత్స్ పట్టొచ్చు, 3 మంత్స్ డెఫినెట్గా తగ్గుతాం. తగ్గకుండా అయితే బాడీ ఉండదు కదా, తగ్గుతాం అండ్ హెల్దీగా తగ్గుతాం.
అది ఇంపార్టెంట్. నేను ఫుడ్ విషయానికి కూడా వస్తే మీరు నచ్చిన ఫుడ్ తినండి, లిమిట్గా తినండి. మీరు నచ్చిన ఫుడ్ అంటే అది ఇంట్లో వండుకుంటే మంచిది. నేను అది తింటా, నేను బయట ఫుడ్ తింటా అంటే కష్టం. సో ఇంట్లో మంచిగా టైం ఉంటే హ్యాపీగా వండుకోండి. మార్నింగ్ మనం మంచిగా హెల్తీగా ఉండాలంటే పొద్దున్నే లేచాక కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మెంతులు వేసుకొని లైట్గా మరిగించుకొని తాగండి, మీ మెటబాలిజం స్పీడ్ అవుతుంది.
జీలకర్ర అండ్ మెంతులు నానబెట్టేయాలండి?
జీలకర్ర మెంతులు చాలా మెటబాలిజం స్పీడ్ అవుతుంది.
నైట్ టైము?
జస్ట్ నైట్ నానబెట్టామనుకోండి, జస్ట్ 200 ml వాటర్లో పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మెంతులు నైట్ నానబెట్టి మార్నింగ్ లేచి గోరువెచ్చగా వేడి చేసుకుని ఫస్ట్ తాగండి. అది తాగితే మెటబాలిజం స్పీడ్ అవుతుంది, పొట్ట కూడా ఫ్రీగా ఉంటుంది, అండ్ మోషన్ కూడా సాఫ్ అవుతుంది. ఇది మెయిన్. దాని తర్వాత మనం జ్యూస్కి వచ్చాక ఒకరోజు ఆరెంజ్ జ్యూస్ తాగండి, అంటే ఆరెంజ్ తినండి, లేదంటే క్యారెట్, బీట్రూట్, యాపిల్, చిన్న ఉసిరికాయ ముక్క, కొద్ది పావు క్యారెట్, పావు బీట్రూట్, పావు యాపిల్, చిన్న ఉసిరికాయ ముక్క జ్యూస్ చేసుకొని తాగండి. Weight Loss కి బాగా యూజ్ అవుతుంది. బ్రేక్ఫాస్ట్కి వచ్చాక జ్యూస్ తాగాక 40 minutes తర్వాత ఆకలి వేస్తుంది, స్టమక్లో ఫ్రీ అయిపోతుంది. ఇప్పుడు 2 ఇడ్లీలు 3 ఇడ్లీలు ఎక్కువ మనం ఏదైనా పుదీనా చట్నీ కానీ, అదే పల్లీ చట్నీ తింటే Weight Loss లో హెవీగా అనిపిస్తుంది, అవి కొన్ని రోజులు అవాయిడ్ చేయాలి.
కొబ్బరి కూడానా? పచ్చి కొబ్బరితో.
కొబ్బరి కూడా కొద్దిగా హెవీగా అనిపిస్తుంది. హెవీ అయినా ఫస్ట్ కొద్దిగా Weight Loss అవుతున్నప్పుడు ఒక్కో రోజు ఒక్కొక్కటి. మనం పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ అంటే ప్రతిరోజు ఉంటుంది మన ఇంట్లో. అలా కాకుండా ఒకరోజు పుదీనా చట్నీ, ఒకరోజు సొరకాయది, ఒకరోజు బీరకాయది, అలా ఒకరోజు పాలకూర చట్నీ, అలా కాంబినేషన్లో పెట్టుకుంటే ఈజీ ఉంటుంది మనకు కూడా.
Okay.
Different kind of food వేస్తున్నాం కదా, బాడీ కూడా కొత్త కొత్తదనం, డైజెషన్కి మంచిది, మనకి న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ కూడా రాకుండా. లంచ్కి వచ్చాక రైస్ తక్కువ, క్వాంటిటీ ఆఫ్ కర్రీస్ పెంచుకోవడం అందరికీ తెలుసండి. డిన్నర్కి వచ్చాక ఇది. సో తెలిసి మనం తప్పు చేస్తాం, మనం జాగ్రత్తగా ఉండాలి. బరువు వల్లే పీసీఓడి ప్రాబ్లమ్స్ ఆడవాళ్ళలో, బరువు వల్లే మగవాళ్ళలో పొట్ట పెరిగిపోవడం వల్ల డయాబెటీస్లు ఇవన్నీ వస్తుంటాయి. సో బరువుని కొద్దిగా జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటే, అసలు బరువు అనేది ఒక బిజినెస్ చేయరు ఇప్పుడు జనాలు, ఒక పెద్ద బిజినెస్ అండి.
<chuckles>
Weight loss, weight loss, weight loss, weight loss అవుతాం, డెఫినెట్గా అవుతాం.
అవును.
నేను అదే అంటాను, మీ బాడీ ఇప్పుడు మీరు ఉండాల్సిన దానికంటే ఒక 10-15 కేజీలు ఎక్స్ట్రా ఉందనుకోండి, మీ బాడీ మంచిగా రెస్పాండ్ అయిందనుకోండి, కొంచెం తొందరగా తగ్గిపోతాం. కొంచెం తగ్గకపోయినా కూడా ఇప్పుడు థైరాయిడ్ ఉండే వాళ్ళు తక్కువ తగ్గుతారు. సో దాన్ని కూడా యాక్సెప్ట్ చేసి హెల్దీ లైఫ్ స్టైల్ని అలవాటు చేసుకుంటే బరువుతో పాటు అదర్ then ఎన్నో రకాల ఇష్యూస్ రాకుండా కూడా మనం కాపాడుకోవచ్చు. నేను ఒకటే అంటాను, బరువు సమస్య కాదు, బరువు తగ్గుదాం, ఖచ్చితంగా తగ్గుదాం. మన ప్రయత్నం అనేది క్రమంగా ఉండాలి, ప్రతిరోజు ఉండాలి. ఇదే పద్ధతి. ఆకలేస్తేనే తినండి, స్లీప్ సెట్ చేసుకోండి, B12 test compulsory చేయించుకోండి. సో అండ్ మనకి దాంతోపాటు మనం మెయిన్ ఇంపార్టెంట్ ఫిజికల్ యాక్టివిటీ చేయండి, వెరీ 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 ఇంపార్టెంట్. ఇవన్నీ పర్ఫెక్ట్గా ఉంటే మనకి బరువు అనేది సమస్యే కాదు. ఒకవేళ బరువు ఉన్నా కూడా దాన్ని హ్యాపీగా రిసీవ్ చేసుకొని తగ్గుదాం, మన బాడీయే, దాన్ని లవ్ చేయడం స్టార్ట్ చేయాలి ఫస్ట్. నా బాడీయే కదా, మేబీ అందరిలాగా రెస్పాండ్ అవ్వకపోవచ్చు, వాళ్ళకంటే తక్కువ తిన్నా కూడా నా బాడీ మేబీ because మనం మన బాడీయే కదా, వేరే మన బాడీని మనం ఎంత లవబుల్గా ట్రీట్ చేస్తామో. ప్రతిరోజు వెయిట్ చూసుకొని కొంతమంది చిరాకుతో అసలు ఎంత ఇరిటేట్ అవుతుంటారంటే నాకు ఎంత చేసినా సింపుల్, మీరు my life style మార్చుకొని బరువు తగ్గుతారు. ఓపిక్గా సహనంగా వెళ్దాం. రేపు ఫంక్షన్ ఉందని చెప్పి ఈ రోజే చేసేస్తే ఈ రోజు చేసేస్తే తగ్గిపోదు కదా. Will take time, డెఫినెట్గా తగ్గుతాం. బరువు వెరీ ఈజీ థింగ్ తగ్గడం. బరువుతో పాటు ఇంకేమైనా కాంప్లికేటెడ్ ప్రాబ్లమ్స్ ఉంటే ఖచ్చితంగా డాక్టర్ని అప్రోచ్ అయ్యి మీరు డైట్ చార్ట్ రాయించుకొని మీరు ఇంకా పద్ధతిగా ఫాలో అయితే బరువు తగ్గుతారు. బరువు వల్ల వచ్చే మెయిన్ ఇష్యూస్ ఉన్నాయి కదా, థైరాయిడ్ కానీ, పీసీఓఎస్ కానీ, కిడ్నీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, ఇవన్నీ కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. ఓన్లీ బరువు ఉంటే మీకు మీరే స్వతహాగా తగ్గొచ్చు. ఇవన్నీ సెట్ చేసుకోండి, టైంకి తినండి, ఆకలి వేస్తేనే తినండి చాలు.
ఓకే, సో ఇదండి Weight Loss గురించిన చిన్న స్టోరీ. మీరు ఏ కేటగిరీలోకి వస్తున్నారు? నిజంగా స్టార్టింగ్లో చెప్పారు, ఎందుకు బరువు పెరిగాము అనేది అబ్జర్వ్ చేసుకుంటే మనకు తెలుస్తుంది మన హ్యాబిట్స్ ఏంటి, ఎప్పుడు తింటున్నాము, ఎంత తింటున్నాము, ఎలా తింటున్నాము అని చెప్పి. వీటన్నిటిని కొంచెం హెల్దీగా వేలో కన్వర్ట్ చేసుకుంటే Weight Loss పెద్ద బిజినెస్ అవ్వకుండా చక్కగా మన అండర్ వెయిట్ కూడా కాదు, ఉండాల్సిన వెయిట్లో ఉంటాము. తప్పకుండా ట్రై చేయండి. Thank you అండి.
నమస్తే.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.